Bengal governor Ananda Bose లీలలు కూడా బయటకు వస్తున్నాయి. గవర్నర్ బంగళాలో పనిచేస్తున్న ఒక మహిళ కాంట్రాక్టు ఉద్యోగిని, ఆమె ఉద్యోగం రెగ్యులరైజ్ చేయిస్తానని మభ్యపెడుతూ ఆమెను లైంగికంగా వేధించారు అని ఆమె కంప్లైంట్ పెట్టింది. ఇప్పుడు ఆ గవర్నర్ అంతా తూచ్ అని చెప్పేసి కొట్టిపారేస్తున్నారు. ఆయన మీద ఇది కుట్ర పన్ని చేస్తున్న ఆరోపణ అంటున్నారు. ఒక కాంట్రాక్ట్ ఉద్యోగిని, ఒక మహిళ, భారతదేశంలో ఒక మహిళ ఇలాంటి ఆరోపణ బహిరంగంగా చేయడానికి ఎంతమంది సిద్ధంగా ఉంటారు? ఒక మహిళకు ఈ పరిస్థితి ఏర్పడ్డది, అందులో రాజ్భవన్లో ఏర్పడ్డది, గవర్నర్ బంగ్లాలో ఏర్పడ్డది. కాబట్టి సహజంగానే బెంగాల్ ఆర్థిక మంత్రి, ఆమె కూడా ఒక మహిళ కాబట్టి పోయి పరామర్శించడానికి, ఇతర ఉద్యోగులతో మాట్లాడడానికి సహజంగానే ప్రయత్నిస్తుంది, ప్రయత్నించాలి. ఆమె కాదు, మంత్రివర్గంలో ఇంకా మహిళలు ఎవరున్నా, స్వచ్ఛంద సంస్థలు ఎవరున్నా, ప్రజా సంఘాలు ఎవరున్నా, మహిళా సంఘాలు ఎవరున్నా ఆ పని చేయాలి. అందులో బాధ్యతాయుత స్థానంలో ఆర్థిక మంత్రిగా ఉండి ఒక మహిళగా ఉన్నటువంటి వ్యక్తి సహజంగానే పోయి పరామర్శించేందుకు, ఇతర ఉద్యోగినులతో మాట్లాడేందుకు ప్రయత్నిస్తారు. ఒకసారి కంప్లైంట్ వచ్చిన తర్వాత పోలీసులు కూడా విచారణ చేస్తారు. కానీ ఇప్పుడు జరిగింది ఏమిటి? బెంగాల్ governor ananda bose ఆదేశాలు జారీ చేశారు. గవర్నర్ బంగళాల్లోకి ఆర్థిక మంత్రి ఆ మహిళ అడుగు పెట్టడానికి వీల్లేదట. అట్లనే పోలీసులు కూడా అడుగు పెట్టడానికి వీల్లేదు. అంటే బెంగాల్ గవర్నర్ చట్టానికి అతీతుడు. దీన్ని బట్టే అనుమానాలు బలపడుతున్నాయి. ఆ కంప్లైంట్ ఎంత సీరియస్సో మరింత అనుమానం బలపడతాం. లేకపోతే ఆర్థిక మంత్రి లోపలికి రావద్దని ఆదేశాలు జారీ చేయడం ఏంటి? పోలీసులు విచారణ జరపకుండా తన గవర్నర్ స్థానాన్ని దుర్వినియోగం చేయటం. తెరిచిన పుస్తకంలాగా ఉండాలి కదా. బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి గవర్నర్, విచారణ జరపండి అని చెప్పి సవాల్ను స్వీకరించాలి కదా. కానీ పోలీసులు రాకుండా, ఆర్థిక మంత్రి రాకుండా ఆదేశాలు జారీ చేయడం అని అంటే తన నేరాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం తాను చేస్తున్న ప్రయత్నాలు అనేది స్పష్టంగా కనపడుతుంది. భారతదేశ చరిత్రలో నాకు తెలిసి ఇలాంటి ఘటన ఎప్పుడు జరగలేదు. ఒక గవర్నర్ మీద ఆరోపణ ఇట్లాంటిది రావటం, ఆ ఆరోపణ నుంచి తప్పించుకునేందుకు మంత్రిని కానీ పోలీసులను కానీ గవర్నర్ బంగళాలోకి రాకుండా ఆదేశాలు జారీ చేయటం. గతంలో కూడా యూపీఏ పాలనలో కూడా ఒక గవర్నర్ మీద ఆరోపణలు వచ్చినాయి, విచారణ జరిగింది. కానీ ఈ రూపంలో బరి తెగించి పోలీసులు కానీ మంత్రి కానీ గవర్నర్ బంగళాలోకి రావద్దు అని చెప్పి ఆదేశాలు జారీ చేయడం మొదటిసారి వింటున్నాం. అంటే ఎన్ని రోజులు దాక్కుంటారు ఆయన గవర్నర్ బంగ్లాలో? ఈ లోపల నయాన్నో భయాన్నో కంప్లైంట్ పెట్టినటువంటి ఆ ఉద్యోగిని లొంగ తీసుకుంటారన్నమాట. కంప్లైంట్ ఉపసంహరింపజేయడం కోసం టైం పర్చేజ్ చేస్తున్నారన్నమాట, సమయం తీసుకుంటున్నారన్నమాట. ఎంత దారుణం ప్రజాస్వామ్య వ్యవస్థ అంటున్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం గవర్నర్గా నామినేట్ చేసిన వ్యక్తి ananda bose. ఇప్పుడు బెంగాల్లో గవర్నర్ బంగళాను ముఖ్యమంత్రి బంగళాకు సమాంతర వ్యవస్థను నడుపుతున్నాడు ఆయన. బీజేపీ ఏజెంటులాగా, కేంద్ర ప్రభుత్వ ఏజెంటులాగా పనిచేస్తున్నాడు. రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి, రాజకీయాలకు అతీతంగా నడవాల్సినటువంటి స్థానం, ఒక గౌరవప్రదమైన స్థానం, అవి పక్కన పెట్టి ఇప్పుడు రాజకీయంగానే వ్యవహరిస్తున్నాడు. చూసాం మనం తెలంగాణలో కూడా తమిళిసై గవర్నర్గా ఉన్నప్పుడు రాజ్భవన్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి సవాల్ విసిరింది మనం చూసాం. ఇది ప్రగతి భవన్ కాదు రాజ్భవన్ అని సవాళ్లు విసిరింది. బహిరంగంగా ప్రెస్ కాన్ఫరెన్స్లో సవాళ్లు విసిరారు. అంటే ముఖ్యమంత్రి, ఎన్నికైనటువంటి ముఖ్యమంత్రికి పోటీగా గవర్నరు ముఖ్యమంత్రికి ఒక ప్యారలల్ ప్రభుత్వంలాగా సవాళ్లు విసిరినటువంటి స్థితి మనం చూసాం. ఆమె గవర్నర్ కాకముందు తమిళనాడు బీజేపీ అధ్యక్షురాలు, డైరెక్ట్గా తీసుకొచ్చి గవర్నర్గా బాధ్యతల్లో పెట్టారు. ఆమె ఇంకా బీజేపీ తమిళనాడు అధ్యక్షురాలులాగానే భావిస్తూ వ్యవహరించారు. ఇక్కడ బీజేపీ నాయకురాలులాగానే పనిచేశారు, మనం చూసాం. ఇప్పుడు మళ్ళీ పూర్వాశ్రమంలోకి వెళ్ళిపోయారు, మళ్ళా బీజేపీ నాయకురాలుగా ఇప్పుడు పనిచేస్తున్నారు. వారి ఇష్టం, చేయొచ్చు. కానీ గవర్నర్ స్థానంలో ఉన్నప్పుడు గవర్నర్ స్థానాన్ని గౌరవించాలి. అదొక రాజ్యాంగ పదవి, రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి, దాన్ని గౌరవించాలి, దాని విలువను కాపాడాలి. కానీ గవర్నర్ స్థానంలో ఉండి ప్రభుత్వ ఏజెంటుగా, ప్రధానమంత్రి ఏజెంటుగా, బీజేపీ ఏజెంటుగా పనిచేయడమే పొరపాటు. ఇప్పుడు బెంగాల్ గవర్నరు తొడగొట్టి సవాల్ చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వాన్ని, తృణమూల్ కాంగ్రెస్ నాయకత్వాన్ని. అనేక సందర్భాల్లో మనం చూసాం. రాజకీయంగానే ఎదుర్కొంటున్నారు ఆయన, దాడులు చేస్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు. తాను గవర్నర్ అనే విషయం మర్చిపోయారు. తాను ఒక ఆర్ఎస్ఎస్ వ్యక్తి లేకపోతే బీజేపీ నాయకుడా అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. అలాంటి వ్యక్తి నన్ను ఎవరేం చేస్తారు, కేంద్ర ప్రభుత్వమే నా నాకు అండగా ఉందనుకున్నాడేమో.
ఈరోజు గవర్నర్ బంగ్లాలో ఉన్న మహిళను వేధించాడనేది కంప్లైంట్ వచ్చేసింది. మరి ఈమె ఒక్కదాన్నే వేధించారా? ఇంకెవరినైనా వేధించారా? ఈమె విషయంలో లోతైన పరిశీలన జరిగితే, విచారణ జరిగితే ఇంకా ఏమన్నా ఉంటే కూడా బయటపడతాయి. అందుకే విచారణను అడ్డుకోవడం కోసం పోలీసులు రాకుండా, మంత్రి రాకుండా ఆదేశాలు జారీ చేసుకొచ్చున్నారు. ఇట్లాంటి తప్పుడు పద్ధతులు అనుసరించేటువంటి వాళ్ళ అఘాయిత్యాలను ఎదుర్కోవాలంటే, అడ్డుకట్ట వేయాలంటే జనం కదలాలి, జనం నిలదీయాలి. లేకపోతే ఏంది? పోలీసులు రావడానికి వీల్లేదు, మంత్రి రావడానికి వీల్లేదని ఆదేశాలు జారీ చేయడం ఏంటి? ఒక ముద్దాయి, ఒక మహిళ కంప్లైంట్ ఇస్తున్నటువంటి ఒక ముద్దాయి తన మీద విచారణకు తాను పోలీసుల మీద ఆదేశాలు జారీ చేస్తాడు, మంత్రి మీద ఆదేశాలు జారీ చేస్తాడు. ఏ స్థితికి వచ్చింది బీజేపీ పాలన కేంద్రం? ఆర్ఎస్ఎస్ తలుచుకుంటే, బీజేపీ తలుచుకుంటే ఇట్లాంటి పద్ధతులు కూడా అనుసరించవచ్చు అని మహిళలను వేధించే వాళ్లకు కొత్త కొత్త మార్గాలు చూపిస్తున్నారు వీళ్ళు. దారుణం కదా. ఇప్పుడు జనం కదా కళ్ళు తెలవాల్సింది, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సింది, విలువల్ని కాపాడుకోవాల్సింది ఈ దేశ ప్రజానీకమే. చూద్దాం ఏం జరుగుతుంది.